నమస్తే అండి.
నమస్తే అండి.
Rajendra Prasad గారు ఆస్ట్రేలియన్ క్రికెటర్ David Warner, ఒరే david warner నువ్వు మామూలుడు కాదు అని అన్న దాన్ని సంచలనం అవుతున్నాయి కదా కామెంట్స్.
అవును అవును అవునవును.
ఏంటి ఆయన సరదాగా అన్నాడా లేకపోతే కావాలనే దూషించినట్టు అనుకోవాలంటారా?
ఆయన సరదాగానే అన్నాడు కానీ ఇప్పుడు ఒక దేశం తాలూకు ఒక వేరే దేశం తాలూకు పెద్ద క్రికెటర్, ప్రపంచంలోనే పెద్ద క్రికెట్ క్రికెటర్ david warner, అలాంటి వ్యక్తిని పట్టుకుని అంత తేలికగా అంత జుగుత్సాకరం వచ్చేటటువంటి మాటలు మాట్లాడకూడదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన దేశ సంస్కారం ఏంటి, మన సంప్రదాయం ఏంటి అని చూస్తారు.
హ్మ్.
ఇక్కడ హావభావాలు ఎవరికి తెలియదండి. మనకు తెలుసు అతను సరదాగా అన్నాడు అనే విషయం.
హ్మ్.
కానీ వేరే దేశం వాడు దాన్ని అనుకరించినట్టయితే, దాన్ని రీమేక్ చేసుకున్నట్టయితే ఇంగ్లీష్లోకి ఎలా ఉంటుంది?
ట్రాన్స్‌లేటా? అవును.
దేశం పరువు పోద్ది. ఇప్పుడు నువ్వెంత కమెడీ అయినా, నువ్వు ఎంత గొప్ప నటుడివి, ఆ నీ నీ దర్పం అలా ఉంచుకోవాలా. అతను గొప్ప క్రికెటర్, నువ్వెక్కడా ఎక్కడో సముద్రంలో కాకిరెట్లాంటి వాడు నటుడు ఇక్కడ, అతను ప్రపంచ స్థాయి క్రికెటరు. అలాంటప్పుడు అతని గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల.
హ్మ్.
కానీ అలా మాట్లాడినందుకు నేను బాధపడ్డాను. అలాగే మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఇదేంటి rajendra prasad ఎలా మాట్లాడారని కూడా అన్నారు. నిజమే కదా మరి, అలా మాట్లాడి ఉండకూడదు.
హ్మ్. తాగి కూడా స్టేజ్ మీదకొచ్చారంటారా? స్టేజ్ గౌరవం మీద లేకుండా?
తాగినట్టుగానే మాట్లాడాడు అతను.
ఆ!
లేకపోతే తాగకపోతే రే దేవుడు పిచ్చా అంటే నీ స్థాయి ఏంటి, నువ్వు కథ ఏంటి, అక్కడ జరుగుతున్నదేంటి, ఇంత ట్రోల్ అవుతున్నానికి కారణం రేపు పొద్దున్న దేశం కాని దేశంలోనే మన మన దేశం పరువు పరువు తీసే విధంగా మాట్లాడాడు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్. అంటే మన పరువు మనమే తీసుకున్నామంటారా? ఇది మనకా హ్మ్.
ఖచ్చితంగా ఇప్పుడు మనకు తేలికగానే కనపడుతుంది, కానీ అది తర్జన తర్జన చేసుకుని ఇంగ్లీష్లో చూసినప్పుడు ఇలా అన్నాడు david warner, ఇప్పటికి ఎప్పుడు వెళ్ళిపోయి ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
ఒరే ఏదో బూతు కూడా తిట్టాడు వీడు మామూలుడు కాదు అని.
ఆ!
అంత చండాలంగా మాట్లాడకూడదండి ఒక వ్యక్తిని. అయినా మన దేశ అతిథి అతను.
హ్మ్.
అలాంటి వ్యక్తిని చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది.
క్షమాపణలు చెప్పాలంటారా ఆయనకి కొంచెం మనం? అంటే
క్షమాపణ చెప్పు చెప్పినా చెప్పకపోయినా జరిగిపోయిన నష్టం జరిగిపోయింది, మనం ఏం చేయలేము.
హ్మ్. హుహు.
క్షమాపణ చెప్పినా కూడా ఆ నష్టాన్ని పూడ్చలేమన్నమాట. మనోళ్ళు మనం మనం అయితే ఏదో రకంగా నష్టాన్ని పూడ్చుకోగలుగుతాం. ఇతర దేశము, అందులో తెలుగు తెలుగు అభిమాని, తెలుగు సంగీత ప్రియుడు అతను david warner.
హ్మ్.
అలాంటి వ్యక్తిని ఏదో నువ్వు కామెడీ చేసుకుంటే సినిమాలో చేయి, లేకపోతే నీ ఇంటికాడ చేయి, అలాగా ప్రపంచ స్థాయి క్రికెటర్ని అలా అనకూడదు.
హ్మ్. అంటే ఇప్పుడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పరువు తీసినట్టు అయిందంటారా కొంచెం?
ఖచ్చితంగా పోయిందండి.
హ్మ్.
ఇప్పుడు అందరూ కూడా బాధపడుతున్నారు. అతను మరి ఏ సోయిలో ఉండి ఆ పని చేశాడో తెలియదు, కానీ చాలామంది బాధపడుతున్నారు.
హ్మ్.
చాలామంది కూడా ఇలా అన్నుంటే అన్న అన్నుండకపోతే బాగుండునేమో, rajendra prasad గారు ఇలా ఎందుకన్నాడు.
హ్మ్.
కొంతమంది అయితే కొంతమంది ఫోన్ చేసి ఈ ఇది సినిమా ప్రభావం, సినిమా మీద ప్రభావం పడుతుందా అంటే లేదు అలాగేం పడదు, కాకపోతే ఏంటంటే ఏదన్నా ఇబ్బందులు వస్తాయేమో అని భయము.
హ్మ్. హ్మ్.
దేశం కానీ దేశం మా పెద్ద అతన్ని పట్టుకుని మరి ఇలా అన్నాడు కదా ఒక చిన్న ఆర్టిస్టు అనేసి అనుకుంటారు తప్ప సినిమా మీద ఏం ప్రభావం పడుతుందని చెప్పి నేను
హ్మ్. అంటే 'మైత్రి మూవీస్‌లో' సారీ చెప్పించే అవకాశం ఉందంటారా ప్రొడ్యూసర్స్ ఏమన్నా?
చెప్పించేసి ఉంటారు ఇప్పటికి నాకు తెలిసి.
చెప్పించమంటారంటారా డైరెక్టర్ గారు?
సారీ అండి ఇలా సరదా మాట్లాడేసామని చెప్పించేసి ఉంటారు.
హ్మ్.
లేకపోతే అలా ఎందుకు మాట్లాడాలండి?
హ్మ్. అంటే ఆ!
వీడు వీడు ఆడు ఎందుకు సంస్కారం లేకుండా మాట్లాడడం కరెక్ట్ కదండి, అది కరెక్ట్ కాదు.
ఏకవచనంతో. అంటే rajendra prasad గారి యొక్క అంత పెద్ద యాక్టర్ అలా ఎలా ప్రవర్తిస్తాడండి ఆయన అనుకోండి.
ఏమో మరి ఏ ఏ పరిస్థితుల్లో ప్రవర్తించాడో నాకు అర్థం కాలేదు.
అంటే తాగి తాగి తాగడం వల్ల జరిగిన నష్టం అంటారా ఇది?
కానీ తాగడం మనం చెప్పలేమండి, అది ఏంటో మరి అలా చెప్పకూడదు కూడా.
హ్మ్.
మనం తాగా మనం చూడని దాన్ని మనం చెప్పకూడదు కాబట్టి అలా అనుకో అని ఉండకూడదు నా ఉద్దేశంలో.
హ్మ్. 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 ఓకే అండి. Thank you.
Thank you thank you.